నమస్తే కాకాలు, ఈరోజు ముచ్చట ఏంటంటే పొద్దు పొద్దున మక్కకు మందు కొడదామని చెప్పేసి తోటలోకి వెళ్ళి నుండి పోయేసరికి మా దోస్తుగాడు ఫోన్ చేసి కళ్ళు చెప్పిన రారా మామ అనగానే ఇక నేను పోయేసరికి అయితే మొత్తం మా దోస్తులు సిట్టింగ్ చేసిర్రు, అంపులు తీసుకొని మంచిగా తిరం పట్టిర్రు అక్కడ.
చెట్లలో పోయి నుండి
ఇక మా గురువు గారు అయినటువంటి వినయ్ కుమార్ గారు అయితే వచ్చి వచ్చుడే గుబ్బలేబట్టి మొత్తం నమ్మ తాగేసిండు ఈత కళ్ళు. ఇక చాలా రోజులకు మా దోస్తులందరం కలిసినాం కాబట్టి మొత్తం సిట్టింగ్ వేసేసినాం. రెండు గంటలు రెండు గంటల తర్వాత అయితే మళ్ళీ
బయట సిట్టింగ్ వేసి ఉంటే మీ చికెన్ చెప్పుకొని
ఇక ముచ్చట్లు పెట్టుకుంటా ఊళ్ళో ఎలక్షన్ల గురించి అయితే జోరు ముచ్చట్లు పెట్టినాం దోస్తులందరం. మా ఊళ్ళోనైతే ఆరుగురు సర్పంచ్కి నామినేషన్ అయితే వేసిర్రు. ఇక మీ ఊళ్ళోనైతే చూసిన వాళ్ళు వీడియో ఇది తప్పకుండా కామెంట్ చేయండి, మీ ఊళ్ళో ఎలక్షన్ ఎట్లా జరుగుతుంది అనేది. ఇక కొద్దిసేపు కాగానే ఇక రాజమామ ఫోన్ చేసి అరే దూప దూప అవుతుంది ఈతకల్లు తీసుకురా గౌడ్ సాబ్ చెప్పినా అనగానే ఈతకల్లు నింపుకున్న అలా తోటలో పోయి ఉంటుంది. ఇక మేం పోయేసరికి రాజమామ మంచిగా మక్క వారిస్తుండు. ఇక తాగు మామ అని చెప్పేసి పీజీ ఈర్కొచ్చి రెండు ఆకులు ఇచ్చి తాగమంటే మా మామనైతే జోరు తాగుతుండు, ఈతకల్లు పీర్చేస్తుండు.
టెన్ హెచ్పి మోటార్ లెక్క.
మీరైతే మంచి ఫుడ్ కాంటెంట్ వీడియోస్ కోసం అయితే నా పేజీని ఫాలో అవ్వండి. Thank you for watching, bye.